కర్నూలు జిల్లా పెద్దకడబూరు నందు ఎమ్మార్పీఎస్ తెలుగుదేశం పార్టీ నాయకుల సంయుక్తంగా సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ తీర్పును స్వాగతిస్తూ సంబరాలు జరుపుకున్నారు. ముందుగా ఎమ్మార్పీఎస్ జిల్లా నాయకులు గుమ్మల లక్ష్మణ, జంపన్న, శాంతిరాజు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్ఆర్కేఆర్ అనుచరులు బొగ్గుల తిక్కన్న, బొగ్గుల నరసన్న, మంచోది పెసలబండ రామన్న ఆధ్వర్యంలో ఎస్సీ కాలనీ నుంచి ర్యాలీగా వెళ్లి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి మండలంలో వర్గీకరణకు బాసటగా నిలిచిన తెలుగుదేశం రాష్ట్ర రైతు సంఘం అధికార ప్రతినిధి ఎన్ రమాకాంత్ రెడ్డి స్వగృహానికి వెళ్లి అభినందనలు తెలిపి కేక్ కట్ చేసి కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో సీనియర్ తెలుగుదేశం పార్టీ ఎస్ఎస్ఎల్ నాయకులు గుమ్మాల ఆశన్న, మంచోది బజారప్ప, ఆదాము, బొగ్గుల ఎమాన్యుయల్, రాజు, సుధాకర్, సందీప్, దేవా సహాయం వందలాది సంఖ్యలో మాదిగ బిడ్డలు పాల్గొన్నారు.
చారిత్రాత్మకమైనటువంటి ఒక తీర్పు రావడం జరిగింది. ఇది ఒక రకంగా చెప్పాలంటే మందకృష్ణ మాదిగ గారి యొక్క ఇది ఒక పోరాటానికి ఫలితం. ఈ యొక్క ఉద్యమంలో ఎంతోమంది అసువులు బాశారు. ఈ సుదీర్ఘ పోరాటంలో ఎంతోమంది కూడా కలిసి వచ్చారు. ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడ్డారు. అయినప్పటికీ కూడా ఏమాత్రం వెనకంజ వేయకుండా ఈ సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసి ఈ యొక్క ఫలితాన్ని రాబట్టగలిగారు. ముఖ్యంగా నిన్ననే చెప్పారు మందకృష్ణ మాదిగ గారు విజయోత్సవంగా చెప్తూ, ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు దీనికి నాంది ప్రస్తావన పలికారు, ఈరోజు మా తీర్పు వచ్చే సమయానికి మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి అధికారంలో ఉండడం చాలా సంతోషదాయకమైన విషయం అని చెప్పారు. మందకృష్ణ మాదిగ గారికి నేను ఈ సందర్భంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఇక్కడ వచ్చేసినటువంటి సభ్యులైతేనేమి, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీలు అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఇది చాలా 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 సమంజసమైన కోరిక. ఈ కోరికని కొద్దిగా ఆలస్యమైన పర్వాలేదు, ఈనాటికైనా కూడా అది నెరవేరినందుకు అందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఈ యొక్క ఎన్డీఏ యొక్క ప్రభుత్వ లక్ష్యం అయితేనేమి, అదే చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వ లక్ష్యం అయితేనేమి ఒకటే, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాల వాళ్ళు కూడా న్యాయబద్ధంగా బతకాలి, అందరికీ న్యాయం జరగాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాలను చేపడుతున్నారు. ముఖ్యంగా మనం అందరం కూడా ఎవరికో అన్యాయం జరిగిందనో, ఎవరి మీద మనం విజయం సాధించామో అనుకోకుండా ఇది న్యాయమైనటువంటి కోరిక. ABCD అనే వర్గీకరణ అనేటువంటిది చాలా సమంజసమైనటువంటిది అని చెప్పి ప్రభుత్వాలు అయితేనేమి, అదేవిధంగా కోర్టులు కూడా తీర్మానించినాయి. ఈ యొక్క న్యాయమైన కోరికకు ఈరోజు మనకు సత్ఫలితం వచ్చింది. దాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయినారు, కానీ ఇప్పటి నుంచైనా కానీ పిల్లలు చదువుకునే వాళ్ళు విద్యలో అయితేనేమి, అదేవిధంగా ఉపాధిలో అయితేనేమి, అదేవిధంగా ఉద్యోగాలు అయితేనేమి, రాజకీయంగా అయితేనేమి, సామాజికంగా అయితేనేమి, అన్ని రకాల కూడా ఈ యొక్క రిజర్వేషన్ ప్రైవేట్ యొక్క సంస్థల్లో కూడా ఈ రిజర్వేషన్ వర్తించే విధంగా మనం కృషి చేయాలి. దీనివల్ల మనం అందరూ కూడా మేలు చేకూరుతుందని చెప్పి అందరూ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నిన్ననే చెప్పారు, ఈ విజయోత్సవం అనేటటువంటిది, ఈ యొక్క విజయం అనేటటువంటిది అసలు బాసినటువంటి అమరులకు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎస్సీ సోదరుడికి కూడా, ఈ యొక్క ఉద్యమకారులందరికీ కూడా ఇది అంకితం అని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఇది చాలా శుభదాయకం. మీరంతా కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఇక్కడ వచ్చేసినటువంటి నా మిత్రులకు, సోదరులకు, నా పుత్ర సమానులకు అందరికీ కూడా మరీ మరీగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, ఆశీర్వాదాలు తెలియజేసుకుంటూ.
మాదిగ జాతి ఉపకులాల యొక్క సామాజిక సాధికారత కోసం ఎస్సీలో ఉన్నటువంటి ఉమ్మడి రిజర్వేషన్లో ABCD categorisation చేయాలని చెప్పి 1994లో వరంగల్ జిల్లా ఈదుమూడి గ్రామంలో ప్రారంభమైన ఉద్యమం అంచెలంచెలుగా ఎదిగి అనేక ఒడిదుడుకులు, అనేక మంది నాయకుల యొక్క ఆటుపోట్లు తట్టుకొని వర్గీకరణే లక్ష్యంగా ఉద్యమించినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. మరి ఈరోజు మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, మందకృష్ణ మాదిగ పోరాట ఫలితంతో, మరి అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి హామీతో ఈరోజు దాదాపు 30 సంవత్సరాల ఎస్సీల యొక్క కలను ఈరోజు సారకం చేస్తూ సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. ఇది కేవలం మాదిగల విజయమే కాదు, ఇది కేవలం మాదిగల విజయం కాదు, మాలల అపజయం కాదు. కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రసాదించినటువంటి ఉమ్మడి రిజర్వేషన్ 15 శాతాన్ని ఎవరి జనాభా ఎంత ఉందో ఆ జనాభా దామాషా ప్రకారం అన్ని అవకాశాలు, విద్యా, ఉద్యోగ, రాజకీయాల్లో అవకాశాలు కల్పించాలన్నటువంటి సదుద్దేశంతోనే ఈ ఉద్యమం చేయడం జరిగింది. కేవలం మాలలకు వ్యతిరేకం కాదు, ఇది మాదిగలకు విజయం కూడా కాదు. అన్ని కులాలకు సమానమైనటువంటి వాటా దక్కాలన్నటువంటి అంశం మీదే ఈరోజు 30 సంవత్సరాలుగా ఉద్యమించి మరి ఈ ఉద్యమాన్ని పూర్తి స్థాయిలో తీసుకెళ్ళినటువంటి, ఈ ఉద్యమానికి సహకరించినటువంటి ఏకైక నేత ఎవరైనా ఉన్నారంటే అది కేవలం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సార్ అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, రానున్న రోజుల్లోన మరి ఈరోజు ఎస్సీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయాల ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఈ ఎలక్షన్లోనే ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా మనకు ఎమ్మెల్యేలు, ఎంపీ సీట్లు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి దీని అందరూ గమనించి రాబో రోజుల్లో ఎన్డీఏ గవర్నమెంట్ తీసుకునే ఏ నిర్ణయాలకు కూడా అందరూ కూడా మాదిగలంతా కూడా కట్టుబడి వాళ్ళకి రుణపడి వారి విజయాన్ని ఆకాంక్షించవలసిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ, మరి అదే స్ఫూర్తితో మా పెద్ద ఎన్ రమాకాంత్ రెడ్డి గారు కూడా ఈ మండలంలో మరి ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరినీ కూడా సమాన దృష్టితో చూస్తూ అన్ని వర్గాల వారికి సముచిత న్యాయం కల్పిస్తూ ముందుకెళ్ళినటువంటి విషయం మీ అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భవిష్యత్తులో కూడా ఆయన తీసుకునే నిర్ణయాలకు కూడా మనందరం కూడా కట్టుబడి ఆయన బాటలో నడవాలని తెలియజేస్తూ, ఈ రోజు వర్గీకరణ తీర్పును స్వాగతిస్తూ పెద్ద ఆయనకు కృతజ్ఞత తెలపడానికి అందరూ అని చెప్పి.